హాయ్, హలో, నమస్తే, welcome back to my channel TenuguMamathavlogs. ఈరోజు మనం చేయబోయే స్పెషల్ చిట్టి చిట్టి పునుగులండి. మనం రేషన్ బియ్యంతో పునుగులను ఎలా వేసుకోవాలో ఈరోజు మనం చూద్దాం. నార్మల్గా మైదా, పెరుగు వాడి మనం పునుగులను చేసుకుంటాం. కాకపోతే ఇది ఇప్పుడు రేషన్ బియ్యంతో మనం బియ్యం పిండి వాడి ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. ఆయిల్ అసలు ఏది ఉండదండి. ఆయిల్ లేకుండా పునుగులను ఎంత బాగా వేసుకోవచ్చో ఇప్పుడు మనం చూద్దాం. ఒక గ్లాస్ రేషన్ బియ్యం తీసుకొని, అంటే రేషన్ బియ్యం అనే కాదు, నార్మల్ రైస్ అయినా సరే నేను నార్మల్గా చెప్తున్నా. ఒక గ్లాస్ తీసుకొని అది ఒక గంట రెండు గంటల సేపు నానబెట్టాలండి. నానబెట్టిన తర్వాత ఇలా ఉంటుంది. ఇలా ఒక రెండు గంటలు నానిన తర్వాత దీన్ని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అది కొద్దిగా తిప్పిన తర్వాత మెత్తగా అయిన తర్వాత మనం ఉడకబెట్టిన ఆలుని కూడా ఇందులో వేసుకోవాలి. ఆలును కూడా వేసుకొని మెత్తగా చేసుకోవాలండి. ఇది మనం మిక్సీ జార్లో వేసి తిప్పేటప్పుడు అది మిక్సీ కూడా కింద బటన్ అనేది పడిపోతూ ఉంటుంది. మనం కొంచెం చూసుకొని వేసుకోవాలి. బియ్యం పిండి అంటే ఓన్లీ బియ్యం కాబట్టి త్వరగా తిరగదు, కొంచెం నెమ్మదిగా వేసుకుంటూ ఉండాలి. ఇలా బియ్యము ఉడకబెట్టిన ఆలు మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి, కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ. ఇలా చేసుకున్న తర్వాత దీంట్లో ఇది ఒక బౌల్లోకి తీసుకొని దీంట్లో కొద్దిగా జీలకర్ర, చిన్న చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, దాంతోపాటు కరివేపాకు, కొత్తిమీర, కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని దీన్ని మొత్తం కలిపి పెట్టుకోవాలి. ఇది మనకు కొద్దిగా అంత గట్టిగా ఉండకూడదు, పల్చగా కూడా ఉండకూడదండి. మనకి పునుగులు అనేవి కరెక్ట్గా రావు కాబట్టి చూసుకొని మీడియం లాగా మనము కలుపుకోవాలి. నార్మల్గా ఇలా కలిపిన తర్వాత చిన్న చిన్న పునుగుల్లాగా మనం పిండి పైన వేసి చూసుకోవచ్చు. మనకు అది ఎలా కలిసింది అనేది తెలుస్తుంది మనకి. ఇలా ఒకసారి చూడండి అది ఎలా మనం వేసుకోవచ్చు అనేది. ఇలా కలుపుకుంటే సరిపోతుంది. పిండిని గట్టిగా కాకుండా పలచగా కాకుండా ఇలా వేసుకుంటే సరిపోతుంది. చూడండి మనకు punugulu అనేది ఇలా వచ్చేస్తాయి. ఇలా కలిపేసుకున్న తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టి అందులో డీప్ ఫ్రై సరిపోయేంత ఆయిల్ వేసి అది హీట్ అయ్యాక మనం చిన్న చిన్న పునుగుల్లాగా అందులో వేసుకోవాలి. చిట్టి చిట్టిగా ఉంటేనే అవి లోపల కూడా బాగా ఉడుకుతుందండి. మనం పెద్దగా వేసుకుంటే లోపల పిండి పిండిగా అలాగే ఉండిపోతుంది. కాబట్టి చిన్నపిల్లలు కూడా ఎక్కువగా చిన్న చిన్నగా ఇష్టపడతారు కాబట్టి చిన్నగా వేసుకుంటేనే బాగుంటుంది. మనకు వేయడానికి ఈజీగా ఉంటుంది, పిల్లలు ఇష్టపడతారు. కొద్ది కొద్దిగానే కొన్ని కొన్ని వేసుకోవాలండి. మనము ఎక్కువగా కూడా పునుగులను యాడ్ చేసుకోకూడదు, ఎందుకంటే అతుక్కునే అవకాశం ఉంటుంది. కాబట్టి కొన్ని కొన్ని వేసుకోవాలి. ఇవి మంచి బ్రౌనిష్ కలర్ రావాలండి.
ఇలా వచ్చాక మనము ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి, కలర్ చూడ్డానికి కూడా చాలా బాగుంది. ఇలా వచ్చాక దీన్ని ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. దీన్ని పల్లి చట్నీలోకి తీసుకుంటే చాలా బాగుంటుందండి. ఆయిల్ అనేది అసలు లేకుండా ఉంటుంది. మీరు ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. అంతే, ఇక రేషన్ బియ్యంతో మనం పునుగులను ఇలా వేసుకోవచ్చు. ఓకే అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Okay then, bye.